సింహరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖులలో జరుగుతున్నది ఏది, జరగబోయేది ఏది, అంతేకాకుండా వీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అన్నాను, ఇదంతా కూడా మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే పంతొమ్మిది ఇరవై ఇరవయో తారీఖులో అసలు ఏం జరుగుతుంది, ఏ ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఏ పనులు చేసుకుంటే వచ్చే సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరుకుతుంది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. నా జీవితంలో ఎన్నో రకాల సమస్యల నుంచి ఈ గురువుగారి దయ వల్లే నేను బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో సంతోషాలు నిండాలి అనుకుంటే గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయ్యి కాల్ చేయండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింహరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో జరగబోయేది ఏంటి అంటే కనుక, ఇప్పుడు సింహరాశి వారికి ప్రస్తుత అంటే ప్రస్తుతం నడుస్తున్న రోజులలో సింహరాశి వారికి శని ఏడవ స్థానమైన కుంభరాశిలో, రాహువు అష్టమ స్థానమైన మీనరాశిలో, కేతువు ద్వితీయ స్థానమైన కన్యారాశిలో సంచరిస్తూ ఉండగా దశమ స్థానమైన సింహరాశిలో గురువు సంచరిస్తున్నాడు. గురువు చాలా బలంగా ఉండడం వల్ల సింహరాశిలో ఏ పనికి సంబంధించిందైనా కానీ, ఏ విషయానికి సంబంధించిందైనా కానీ వీరు అన్నిట్లో కూడా ముందుకు వెళ్ళిపోతారనమాట. అంతేకాకుండా ఈ సమయంలో కొన్ని కొత్త పనులు అనేవి స్టార్ట్ చేయడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశం కూడా సింహరాశి వారికి ఉన్నది. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి సులభంగా పురోగతి అంటే ఆ ఉద్యోగంలో ఒక మంచి సక్సెస్ అనేది లభిస్తుందన్నమాట. ఆ ఉద్యోగంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళు అనుకున్న ప్యాకేజ్ వారికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. ఇక కుటుంబ జీవితంలో సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. విద్యారంగంలో ఉన్న వారికి చాలా మంచిగా శుభసూచకం అనే చెప్పుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఈ సింహరాశి వారికి లైఫ్ అంటే వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే వారి జాతక పరంగా చూసుకుంటే ఎంతో చక్కగా ముందుకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుందన్నమాట. వారి జీవితంలో ముందడుగు వెళ్ళడానికి మంచి పరిస్థితులు అనేవి అనుకూలించకపోయినా కానీ కొన్ని కొన్ని సమస్యలు అనేవి ముందుకు వెళ్ళడానికి అడ్డగిస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా దాటుకొని పరిస్థితులన్నింటినీ కూడా అనుకూలంగా మార్చుకొని ఒక్కొక్క సమస్యను దాటుకుంటూ తెలివిగా ముందుకు వెళ్ళిపోతారు సింహరాశి వారు. వీరు చాలా కష్టపడతారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడతారనమాట.
ఏ పని అయినా కూడా కష్టపడి చేసి అందులో విజయాన్ని సాధించే వరకు నిద్రపోరు. వీరి జీవితంలో కష్టకాలం నడిచినా కానీ అదృష్టం వీరికి చేతికి చాలా దగ్గరలోనే ఉంటుందన్నమాట. కాబట్టి కష్టపడుతున్నామే అని చెప్పి అనుకోకుండా కొంచెం ఎక్కువ కష్టపడైనా కానీ ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే వారికి విజయం అనేది చాలా దగ్గరలోనే ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క రాశిలో గురువు చాలా బలంగా ఉన్నారు కాబట్టి మీరు కాస్తో కూస్తో పనిచేసి అందులో సక్సెస్ రాలేదు అని చెప్పి అనుకోకుండా కొంచెం కష్టపడైనా కానీ ఆ పనిలో మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే విజయం అనేది మీకు ఎంతో దూరంలో ఉండదు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అయ్యో సక్సెస్ రాలేదుగా అని చెప్పి రెండు మూడు రోజులు చేసి వదిలేస్తూ ఉంటారు. ఇక ఒక్కరోజు చేస్తే వాళ్ళకి విజయం అనేది దక్కుతుంది, కానీ అది తెలియక పాపం వదిలేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా మీరు కష్టపడండి, విజయం మీకు చేతికి చాలా దగ్గరలోనే ఉంటుందన్నమాట. వీరిది చాలా అదృష్టం అన్నట్లుగా నలుగురు కూడా చెప్పుకునేట్లుగా ఉంటుంది వీరి అదృష్టం అనేది, వీరి జీవితం అనేది. ఇక సింహరాశి వారికి పంతొమ్మిదవ తారీఖు విషయానికి వస్తే ఏం జరుగుతుందో తీసి చూసుకుందాం మనము. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అంటేనే చాలా మంచి గ్రహం అండి. మనకి సూర్యుడు యొక్క ఆ ఆశీస్సులు ఎంతవరకు ఉంటాయో మనం అంత ఆనందంగా ఉంటామన్నమాట. అంతేకాకుండా సింహ రాశి అంటేనే, సింహం అంటేనే జంతు సామ్రాజ్యానికి రాజు ఎలాగో వీరికి కూడా సింహరాశి వారికి నాయకత్వమైన లక్షణాలు అనేవి చాలా మొండిగా ఉంటాయన్నమాట. కనుక చాలామంది మీరు గమనించి ఉన్నట్లయితే సింహరాశిలో ఉన్న వాళ్ళే ఎక్కువగా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా తక్కువ టైంలోనే వీళ్ళు మంచిగా రాజకీయ రంగంలో సెటిల్ అయిపోతారనమాట. ఇక ఉద్యోగంలో ఉంటే ముందడుగు ఉంటారు. ఇక ఏ పనిలోనైనా కానీ వీరికంటూ ఒక నాయకత్వాన్ని వీరు ఏర్పరచుకుంటూ ఉంటారనమాట. వీరు క్రమశిక్షణకు, మంచి ఆరోగ్యానికి ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఏ పని చేసినా కూడా అది చాలా క్రమశిక్షణగా ఉంటుంది. అంతేకాకుండా నా తన ఆరోగ్యాన్ని కూడా తాను చూసుకుంటూ మంచిగా ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఇక ఉద్యోగంలో ఉన్నతమైన ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం అనేది బాగా కనిపిస్తుంది పంతొమ్మిదవ తారీఖు. ఆర్థిక సమస్యలు కూడా ఏవి ఉండవు. వీరు ఎటువంటి కులానికైనా ఎటువంటి మతానికైనా కానీ ఎటువంటి వాటికి విరోధులు కాదు, అందరినీ ప్రేమిస్తారు. స్నేహితులు సన్నిహితుల మధ్య సంబంధం కూడా ఆ రోజు బాగుంటుంది. వృత్తి ఉద్యోగరీత్యా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఒక చిన్న అనారోగ్య సమస్య, గ్యాస్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. వీళ్ళకి గ్యాస్ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతూ ఉంటారు. అదొక్కటి చూసుకుంటే మాత్రం పంతొమ్మిదవ తారీఖు అంతా కూడా వీరికి చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అదే ఇందాక చెప్పినట్లుగా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆ పనిని కష్టపడి రెండు మూడు రోజులు చేసి వదిలేయకుండా దానికోసం ఇంకా రెండు రోజులు కష్టపడితే మాత్రం దాంట్లో దాంట్లో ఖచ్చితంగా వీరికి విజయం అనేది దక్కుతుందన్నమాట. ఇక ఇరవయో తారీఖు విషయానికి వస్తే కనుక ఇరవయో తారీఖు కూడా వీళ్ళు ఉద్యోగంలో చాలా మంచి స్థానంలో ఉంటారు. ఎప్పుడు కూడా అందరికంటే ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఇరవయో తారీఖు కొంచెం ఆస్తుల విషయంలో చిక్కుముళ్ళు పడే అవకాశం ఉంది. కొంచెం ఏ నిర్ణయం తీసుకున్నా మీ యొక్క ఆస్తులకి సంబంధించి ఏదన్నా అమ్మాలి అన్నా కానీ లేదా ఏదన్నా కొనాలి అనుకున్నా కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే చాలా మంచిది. ఈ ఆస్తుల విషయంలోనే కొంచెం చిక్కుముడి పడే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి నాలుగైదు సార్లు ఆలోచించుకోండి. లేకపోతే ఆర్థికంగా ఇరవయో తారీఖు నష్టపోయే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఆ ప్రమాదం అనేది పొంచి ఉంది. ఇక మీ సొంత వారు వదిలేసిన భారాలు అంటే మీ పై వాళ్ళు, మీ అమ్మ నాన్న కానీ లేదంటే మీ ఇంట్లో వారు పెద్దవారు వదిలేసిన భారాన్నంతా కూడా మీరు నెత్తి మీద వేసుకుంటారనమాట. దీనివల్ల మీకు కొంచెం తలనొప్పి ఉంటుంది. సొంత వారి వల్ల కొన్ని సమస్యలు అనేవి మీకు ఎదురవుతూ ఉంటాయన్నమాట. అయ్యో సొంత వారేలే ఇది వదిలేస్తే ఎలా అని చెప్పి దాన్ని అంటే ఆ పనిని ఎలాగైనా కానీ వాళ్ళు మధ్యలో వదిలిపెడితే దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు ఇరవయో తారీఖు దానికి సంబంధించి. ఇక దీనివల్ల ఏమవుతుందంటే మీకు సమాజంలో ఒక గుర్తింపు రావడం కూడా ఉంటుందన్నమాట. ఆ గుర్తింపు రావడం కోసం కూడా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే తృప్తి లేని సొంత వారి పట్ల కొంచెం అసంతృప్తిగా ఉంటారనమాట. ఎందుకంటే సొంత వాళ్ళు మీరు ఎంత చేసినా కూడా తృప్తి పడరు. ఈ విధంగా తృప్తి పడడం లేదే అని చెప్పి ఆ ఒక్క విషయం దగ్గర కొంచెం అసంతృప్తి అనేది కనిపించే అవకాశం ఉంది. దానివల్ల కొంచెం తలనొప్పి కూడా వస్తుంది మీకు ఇరవయో తారీఖు. కొన్ని పనులు అనేవి చాకచక్యంగా పూర్తి చేస్తారు. పట్టుదలతో కొన్ని పనులలో విజయాన్ని కూడా సాధిస్తారనమాట. మీకు ఇరవయో తారీఖు ఇవన్నీ అంటే ఈ పనుల ఒత్తిడి వీటన్నింటి వల్ల కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయి. దీనివల్ల ఆవేశం, కోపం కొంచెం ఎక్కువగా వస్తుంది. అసలు నిజానికి చెప్పుకుంటే సింహరాశి వారికి కొంచెం ఆవేశం కానీ కోపం కానీ చాలా ఎక్కువగానే ఉంటాయి. ఈ ఒక్కరోజు మీరు ఇరవయో తారీఖు ఒక్కరోజు కొంచెం మీ ఆవేశాన్ని, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే ఆ రోజు మీకు చాలా బాగుంటుందన్నమాట. లేకపోతే కొన్ని చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇరవై ఒకటో తారీఖు విషయానికి వస్తే కనుక స్నేహితుల మధ్య ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. స్నేహితులు, బంధువులు లేదా మీ యొక్క కొలీగ్స్ వీరి వల్ల వీటి అంటే మీ ఇద్దరు ఇరు వర్గాల మధ్య కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఒకరి విషయాలు మరొకరి దగ్గర చర్చించుకోమాకండి. మీకు పక్కన వాళ్ళ విషయాలు అయితే ఒక్కరోజు పూర్తిగా పట్టించుకోవద్దు. ఒకరి విషయాలు మరొకరి దగ్గర చర్చించడం వల్ల మీకు చాలా పెద్ద ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. మాట పడే అవకాశం ఉంది, అవమానపడే అవకాశం ఉంది ఇరవై ఒకటో తారీఖు. కనుక బంధువుల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ, లేకపోతే తోబుట్టువుల మధ్య కానీ, లేదా మీ యొక్క పెద్దవాళ్ళ విషయంలో కానీ, మీ చుట్టరికంలో కానీ ఎక్కడా కూడా ఎదుటి వారి విషయాలు మీరు చర్చించే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుంది. విద్యార్థుల మధ్య చాలా బాగుంటుంది. అంటే విద్యార్థులు మంచిగా చదువులో ఒక అడుగు ముందే ఉంటారు. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. కొన్ని అనవసరమైన వాదనలు, చర్చలు, ఈ ఒక్క విషయాన్ని మాత్రం మనసులో పెట్టుకొని అనవసరమైన వాదనల దగ్గరికి ఇద్దరు వాదన ఆడుకుంటా ఉంటే మధ్యలో మూడో వ్యక్తిగా మీరు ప్రవేశించవద్దు. వాటి గురించి చర్చలు మరొకరి దగ్గర చేయవద్దు. వ్యాపారస్తులకైతే చాలా అనుకూలంగా ఉంది. పరిస్థితులు కొన్ని అన్నీ కూడా అధిగమిస్తూ ఉంటారనమాట.
డబ్బు ఎక్కువగా సంపాదిస్తారు. ఆదాయ మార్గాలు కూడా చాలా వరకు పెరిగే అవకాశం ఉందన్నమాట. ఇంకా ఉద్యోగంలో మీరు అనుకున్న ప్యాకేజ్ మీకు వస్తుందన్నమాట. ఉద్యోగ పరంగా కూడా చాలా సక్సెస్ అవుతారు. ఏదైనా ఉద్యోగాలకి అటెండ్ అవ్వాలనుకున్న, ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాలనుకున్నా, ఏదైనా ఉద్యోగ రీత్యా మాకు ఈ ఉద్యోగం రావాలి అని చెప్పి ప్రయత్నిస్తే మాత్రం ఆ ఉద్యోగం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉందండి. ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చిన్నగా ఉన్నప్పుడే దానికి తగిన చికిత్స అనేది చేయించుకోండి. లేకపోతే అవి కొన్ని పెద్దగా ప్రమాదకరమైన స్థితికి మారే అవకాశం ఉందన్నమాట. ఏదైనా కానీ గోరంతలో ఉన్నప్పుడు మాత్రమే దానికి వెంటనే చికిత్స చేయించుకుంటే చాలా పెద్ద ప్రమాదాల నుంచి మీరు బయటపడతారు. ఇవి చిన్న చిన్న అనారోగ్య సమస్యలే కాబట్టి చిన్నవే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే చికిత్స అయితే చేయించుకోండి. కొన్ని రంగాలలో ఈరోజు ఇరవై ఒకటో తారీఖు పెట్టుబడి పెడతారనమాట. కొత్త వ్యాపారాలకి ఒక తొలి అడుగు వేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అందుకని ఆ రంగాలలో మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. షేర్ మార్కెట్స్లో పెడుతూ ఉంటారు కొంతమంది, రియల్ ఎస్టేట్లో పెడుతూ ఉంటారు. ఈ యొక్క రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్స్లో కానీ ఇంకా ఏ ఇతర ఇతర వాటి దగ్గర పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం మీరు స్నేహితులతో కాకుండా, లేదంటే ఏ థర్డ్ పార్టీ వాళ్ళతో కాకుండా డైరెక్ట్గా మీ బంధువుల దగ్గర, మీ కుటుంబ సభ్యుల దగ్గర, మెయిన్ మీ కుటుంబ సభ్యుల దగ్గర కూర్చొని ఇది పెట్టొచ్చా పెట్టకూడదా అని చెప్పి చర్చించుకొని ఆలోచించుకొని ఒకటి పదిసార్లు పెట్టండి. అప్పుడే మీకు కరెక్ట్ అనిపిస్తేనే పెట్టండి. లేదు అనుకుంటే పెట్టుబడులు పెట్టే దగ్గర మాత్రం ఆచితూచి అడుగు వేయడం మాత్రం చాలా ఉత్తమమైన లక్షణం, ఆలోచించుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి చాలా బాగుంటుందండి. కాస్త ఆవేశం తగ్గించుకోవాలి ఈ మూడు రోజులు చూసుకున్నట్లయితే కనుక పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖు. ఇక అంతేకాకుండా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడే వాటికి తగిన ప్రథమ చికిత్స వెంటనే చేయించుకోవాలన్నమాట. అవి పెద్దవిగా కాకముందలే కొంచెం పెద్దలు చేసిన పనులు వదిలిపెట్టడం వల్ల కొంచెం తలనొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే గురుడు కూడా వీళ్ళ యొక్క రాశిలో బలంగా ఉన్నాడు కాబట్టి ఏదైనా కానీ కష్టపడితే తప్పకుండా ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. అది కొంచెం దూరంలోనే ఉంటుంది. విజయం అనేది, అదృష్టం అనేది మీకు కొంచెం దూరంలోనే ఉంటుంది. దాన్ని వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా దాన్ని అందుకునే ప్రయత్నం చేస్తే మాత్రం మీరు అందరికంటే ముందుంటారు. మీకంటూ ఒక గొప్ప నాయకత్వం అనేది ఏర్పడుతుంది. నలుగురిలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. నలుగురిలో కూడా మీకంటూ ఒక మంచి పేరు లభిస్తుంది. ఈ మూడు రోజులు అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ రకంగా చెప్పింది చెప్పినట్లుగా చేసుకోండి. దైవారాధన మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దైవారాధన చేసుకుంటే మీకు ఇంకా అద్భుతంగా కలిసి వస్తుంది. మరి ఈరోజు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.